కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు లైన్ క్లియర్ అయింది. ఈ నెల పద్నాలుగవ తేదీన విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరుతున్నట్టు ముద్రగడ ఆదివారం అభిమానులకు స్పష్టతనివ్వడంతో పాటు అందరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. నిన్న మొన్నటి వరకు ముద్రగడ జనసేన పార్టీలో చేరతారని జోరుగా ప్రచారం సాగడం, నేరుగా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆయనను పార్టీలోకి ఆహ్వానిస్తారని ఆ పార్టీ నాయకులే స్పష్టం చేశారు. అయితే ఇటీవల రెండుసార్లు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పర్యటనకు వచ్చిన పవన్ కళ్యాణ్ ఆయనను పార్టీలో చేర్చుకునే విషయంపై స్పష్టతనివ్వలేదు. ఇదిలా ఉండగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం జోరుగా పావులు కదిపి ప్రాంతీయ సమన్వయకర్త, పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ముద్రగడ నివాసానికి పంపి ఆయనతో చర్చించారు. ఈ చర్చలు ఫలవంతం కావడంతో ఎటువంటి హామీ లేకుండా ఈ నెల పద్నాలుగవ తేదీన వైఎస్ఆర్సీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టు అధికారం స్పష్టం చేశారు. భారీ కాన్వాయ్తో ముద్రగడ విజయవాడ వెళ్లనున్నట్టు స్పష్టతనిచ్చి అభిమానులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఆయన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ముద్రగడ మాట్లాడుతూ పద్నాలుగవ తేదీన తాను, తన కుమారుడు, తన అనుచరులతో తాడేపల్లి వెళ్లి సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో పార్టీలో చేరనున్నట్లు ప్రకటించారు. సీఎం జగన్ తరపున ఎన్నికల్లో ప్రచారం నిర్వహిస్తారన్నారు. తాను ఎటువంటి పదవి కోరుకోవటం లేదని, కేవలం పార్టీ తరపున ప్రచారం చేయడానికి మాత్రమే వెళుతున్నానని, రేపు పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఏ పదవి ఇచ్చినా స్వీకరిస్తానని వెల్లడించారు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి. పద్నాలుగో తారీఖు అండి వారి సంవత్సరంలో పార్టీలో చేరుతానండి. ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడగకుండాను సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి. భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి. వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి. అన్కండిషనల్గా నేను చేరడానికి నిర్ణయించుకున్నాను సార్. మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను. ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబానికి లేదు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మీకు ఇవ్వాలంటే ఇద్దరు కానీ, అధికారం వచ్చినా కూడా నేను అడగనండి. మీ అంతటి మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఏ కండిషన్ పెట్టలేదు సార్.